అంటే ఇప్పుడు ఆయన ఒక కొత్త స్లోగన్ తీసుకున్నాడు. ఆయన ప్రతిసారి ఒక స్లోగన్ని తీసుకుంటాడు. ఆ రోజు ఏమన్నా పిల్లలు ఒకరు లేదా ఇద్దరు అని చెప్పని ఒక స్లోగన్ తీసుకున్నారు. ఆ విషయంలో విపరీతమైన క్యాంపెయిన్ చేశారు.
అవును.
దాంతో చాలామంది సరే ఓకే పిల్లలు ఎక్కువ మంది ఉండటం వల్ల నష్టం జరుగుతుందనే దాన్ని చెప్పడం ద్వారా కన్విన్స్ అయ్యారు.
హ్మ్.
ఆ రకం కొంత జనాభా నియంత్రణ జరిగింది. సరే, అది కేంద్ర ప్రభుత్వం ఆ రోజు పాలసీలో భాగంగా దాన్ని బాగా విస్తృతం.
హ్మ్.
కానీ ఇప్పుడు జనమే ఆస్తి, జనాభానే ఆస్తి, నెక్స్ట్ జనరేషనే కావాలనే దాని మీద ఇప్పుడు ఆయన విపరీతంగా జనాభా నియంత్రణ వద్దు, మీరందరూ కూడా ముగ్గురు లేదా నలుగురు కానండి లేదా ఆరుగురు కానండి, తల్లికి వందనం ఇస్తాము, మీకు మంచి స్కీమ్స్ ఇస్తాము, మీకు ఇంకెక్కువ ఇది చేస్తామని చెప్పి.
హ్మ్. హ్మ్.
పాపం ఆయన చెప్పింది చంద్రబాబు నాయుడు గారు మంచి మాటే. కానీ వాళ్ళు ఒక పిల్లోని కానీ లేకపోతే ఇద్దరిని కానీ ఇంట్లో పెంచే పరిస్థితి, జాగ్రత్త చూసే పరిస్థితి లేదు.
హ్మ్.
అంటే గతంలో ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు జాగ్రత్తగా ఇది చేసుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఉదయం లేచిన దగ్గర నుంచి మేడం ఒక జాబుకి వెళ్తుండేది, సార్ ఒక జాబుకి వెళ్తుంటారు, ఇద్దరు పరిగెత్తే పనిలో ఉంటారు. మరి పిల్లల పరిస్థితి ఏంటి? అందుకని మారింది కుటుంబ వ్యవస్థ. గ్రామాలు, గ్రామీణ వాతావరణాలు అక్కడ ఉంటే ఏమైందంటే అక్కడ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకునేదానికి అవకాశం ఉండేది.
హ్మ్. చూసుకున్నాం.
కానీ ఇప్పుడు అది తగ్గింది. కానీ ఆలోచన మంచిదే, దానికి ఒక ప్రణాళిక రూపొందించాలి.
హ్మ్.
అసలు ఒక పిల్లవాడిని పెంచడానికి చాలా పెద్ద కష్టాలు పడిపోతున్నారు. ఇక నలుగురిని ఏడ పెంచుతారు? మనం చాలా మంది చూస్తున్నాం కదా, చాలా సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి.
అవును.
ఒకసారి బయట ఉన్నట్టుంది పాపం చంద్రబాబు నాయుడు గారు.
బయటుంది సార్. బయట ప్లీజ్.
ప్రపంచమంతా కూడా జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది, బర్త్ రేట్ పడిపోయే పరిస్థితి వస్తూ ఉంది, యువశక్తి క్షీణించే పరిస్థితి వస్తూ ఉంది, వృద్ధులు పెరిగే పరిస్థితి వస్తూ ఉంది. ఏ దేశమైతే ఏజింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ దేశంలో గ్రోత్ ఆగిపోతుంది. జనాభా ఎక్కువ ఉంటే ఆ దేశాలపైన ప్రపంచం మొత్తం ఆధారపడే పరిస్థితి వచ్చారంటే అది జనాభా విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 3 కంటే పైనుంటే వాళ్ళే నిజమైన దేశభక్తులు, ఈ సమాజాన్ని కాపాడే వ్యక్తులు కూడా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. అలాంటి వాళ్ళకి గౌరవిద్దాం.
థీమ్ తీసుకురావాలి. ఎట్లా కాదు, పెన్షను 4,000 ఇస్తున్నారు కదా, ముగ్గురు పిల్లల కంటే మీకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము, లేక అట్లాంటిది ఏదైనా తల్లికి వందనం, ముగ్గురు పిల్లలు ఉంటే 15,000 ఇస్తే 20,000 ఇస్తాము, ఇట్లా ఏదైనా కొన్ని స్పెషల్ బంపర్ ఆఫర్స్ని పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అంటే అట్లా పెట్టినా కానీ అంటే వాళ్ళు పెయిన్ తీసుకునే పరిస్థితిలో లేరండి.
అవును.
పాపం ఇప్పుడు వచ్చిన జనరేషన్ ఎంతసేపటికి ఆ పిజ్జాలు అయ్యి అయ్యి చెత్త చెదారం తింటాం అలవాటు పడిపోయి అసలు ఫ్యామిలీస్ అసలు ఎందుకు ఇప్పుడు అవన్నీ ఇప్పుడు చాలా మళ్ళీ ఎక్కువ.
చాలా ఉంటది సార్. శ్రీనివాస్ గారు
సరే శ్రీనివాస్, ఏంటి వాళ్ళ ఏంటి బాబు గారు స్పీచ్లో పాయింట్స్ ఏంటి?
గుడ్ ఈవినింగ్ వంశీ గారు.
అంటే ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఏంటంటే జనాభా నియంత్రించాలని ఇప్పుడు దాకా జరిగినాయి. కానీ దానివల్ల జరిగిన పరిణామాలు ఏంటి, ఇప్పుడు జనాభాని పెంచాల్సినటువంటి అవసరం విశిష్టత ఏంటి అనే దాని మీద ఈరోజు ముఖ్యమంత్రి వివరించేటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవం నేపథ్యంలో 1989లో ఇదే రోజు జూలై 11వ తారీఖున ఐక్యరాజ్య సమితి దీన్ని ప్రపంచ జనాభా దినోత్సవంగా ప్రకటించింది. అయితే అమరావతిలో ఈరోజు ఫస్ట్ సమ్మిట్ దీన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రితో పాటు జనాభాకు సంబంధించినటువంటి దాని మీద చాలా కీలకమైనటువంటి నిపుణులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రధానంగా గతంలో జనాభాకు సంబంధించినటువంటి దాంట్లో ఎలా నియంత్రించాలనేటువంటి దాని మీదే ప్రత్యేకంగా, కానీ గతంలో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు కనీసం లోకల్ బాడీస్లో పోటీ చేయడానికి కూడా అనర్హమైనటువంటి అంశాలు ఉండేవి. ఇప్పుడు ఆ చట్టాలన్నింటిని కూడా ఇదే ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయితే జనాభాని నియంత్రించాలని చూశారో అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇలా ఇప్పుడు జనాభాని పెంచాలి, ప్రోత్సహించాలని చెప్పేటువంటి దాని మీద పెద్ద ఎత్తున విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తున్నారు.
ఓకే.
దీనివల్ల జనాభా తగ్గడం అనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామం. ఇది ఒక రాష్ట్రానికి ఒక దేశానికి సంబంధించినటువంటి అంశం కాదు. కానీ ఏ దేశానికైతే యువత ఉందో ఇప్పుడు ప్రస్తుతం జనమే బలం. గతంలో జనాభా ఉంటే ఆహార భద్రత ఉండేది కాదు, ఆహారాన్ని అందించలేమనేటువంటి ఒక అపోహ ఉండేది.
రైట్.
కానీ ఈరోజు ఆహారం విపరీతంగా పండించగలుగుతున్నారు. కాబట్టి పిల్లలు పెంచడానికి, కనడానికి కావాల్సినటువంటి అవకాశాల్లో మీరంతా కూడా ఆ రకంగా ప్రోత్సహించండి. మీ పిల్లల్ని కూడా అలా ప్రోత్సహించండి. ఇద్దరు కాదు ముగ్గురు నలుగురు పిల్లలు కనేలా చూడండి. దాంతోపాటు ఉమ్మడి కుటుంబాన్ని పెంచండి. ఉమ్మడి కుటుంబం పెరగడం వలన కుటుంబాల్లో మాకు మానసికమైనటువంటి స్థితి కలుగుతుంది.
మామూలుగా
ఒకళ్ళకి ఆపద వచ్చినప్పుడు ఒకళ్ళకి కనపడుతుంది.
శ్రీనివాస్ మామూలుగా ముగ్గురు నలుగురిని కలే పరిస్థితిలో ఉన్నారంటావా?
చెప్పండి.
జనం పబ్లిక్ అసలు ఆ మైండ్ సెట్లో ఉండారా?
అంటే ఈరోజు చాలామంది అక్కడికి వచ్చిన నిపుణుల్లో కూడా కొంతమంది వ్యక్తం చేశారు. అసలు చాలామంది మహిళలు అసలు తమకు పిల్లలే వద్దనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. కానీ వాళ్ళలో ఒక రకమైనటువంటి చేంజ్ తీసుకురావాలి.
చాలామంది అదిలే కొద్దిగా ఎవరో ఒకరు ఉంటారు.
ఈ జనరేషన్ చాలా వేగంగా ఆలోచిస్తుంది. అట్లాంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. జరుగుతున్న కారణం ఏంటంటే ఈ ప్రపంచీకరణ పెరిగింది వేగంగా.
ఓకే.
వాళ్ళలో ఈ రకమైనటువంటి పేషెన్సీ లేకపోవటం, ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లేకపోతే ఉద్యోగంలో ఉండడం, వీళ్ళకి భారంగా మారడం అనేటువంటి ఇది ఒక రకమైనటువంటి, ఎందుకంటే గతంలో ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవి, కుటుంబాల్లో ఊళ్ళల్లోనే ఉండేవాళ్ళు కాబట్టి పిల్లల్ని కనడానికి ఇబ్బంది ఉండేది కాదు.
అదేలే.
పిల్లల్ని ఒకళ్ళ పనికి వెళ్ళి ఇంకొకళ్ళు ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకునేవాళ్ళు, తాత ముత్తాతలు ఉండేవాళ్ళు.
ఓకే.
కానీ ఇప్పుడు జంగిల్లాగా అంటే అసలు ఈ రాష్ట్రమే కాదు ఈ దేశాన్ని వదిలి ఎక్కడెక్కడో జాబులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఉదాహరణకి తల్లిదండ్రులు ఏమో గ్రామాల్లో ఉంటే పిల్లలు ఏమో మహానగరాల్లో ఉంటున్నారు.
రైట్.
ఈ రకమైనటువంటి గ్యాప్ వస్తుంది.
అవును.
దీనివల్ల ఈ రకమైనటువంటి సమస్య వస్తుంది. కాబట్టి పిల్లలు వద్దనుకుంటున్నారు. కాబట్టి ఆ రకమైన కాకుండా ఉమ్మడి కుటుంబాన్ని ప్రోత్సహించాలి. ఇప్పుడు దానికి ఆయన చెప్తున్నారు ఏంటంటే అసలు అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఒక గతంలో ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కాదు సింగిల్ బెడ్రూమ్ ఇల్లుకి మాత్రమే అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు చట్టంలో మార్పులు చేసి అవసరమైతే డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే వాళ్ళకి ప్రోత్సాహం, మరింత ప్రోత్సాహాలకు ఇచ్చే విధంగా మనం ఆలోచించాలి.
ఓ
ఆ రకమైనటువంటి ప్లానింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే, మంచి ఆలోచన.
కాబట్టి జనాభాని ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డుల్లో కూడా ఎక్కువ మంది ఉంటే ఇప్పుడు ఒక నలుగురు ఉంటేనే 20 కిలోలు.
సరే శ్రీనివాస్, సరే ఏంటి ఇప్పుడే గవర్నర్ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు అనేటువంటి సమాచారం ఏంటి? గవర్నర్ గారి దగ్గర ఏంటి మీటింగు?
అంటే ప్రధానంగా మామూలుగా క్యాజువల్గా వెళుతూ కలుస్తూ ఉంటారు గవర్నర్ని ప్రతిసారి. కాకపోతే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆహారం మీద దాదాపు ఒక 10-15 రోజులుగా ఇంటింటికి వెళ్ళి కుటుంబానికి సంబంధించినటువంటి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసినటువంటి విషయాన్ని కూడా ప్రజలకి వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వం.
Right
దానిలో భాగంగా ఆయన కూడా ఢిల్లీ వెళ్ళబోతున్నారు 14, 15 తారీఖులు. 2 రోజుల పాటు ఢిల్లీలో కూడా ముఖ్యమంత్రి ఉన్నారు.
right
క్యాజువల్గానే గవర్నర్ని కలిశారనేటువంటి ఒక టాక్ నడుస్తుంది. అయితే ఇంకా అంత ఇంటర్నల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే బయటకు వస్తాయి త్వరలో.
right right Srinivas.